వాటర్ తాగు. మేడం గారు చూడు, మాట్లాడదాం, తర్వాత మాట్లాడదామా?
అన్నయ్య రండి.
మాట్లాడాలి సార్. ఇది మేడం గారి నెంబర్ కలుగుదాం. పైకి వెళ్తే మాట్లాడదాం. పైకి వెళ్దాం.
ప్లీజ్ రండి. కాఫీ టీ అలవాటు లేదా అన్నయ్య?
లేదు లేదు.
లెమన్ జ్యూస్ కొద్దిగా
ఏం వాటర్ వాటర్ తాగుతాం. ఇప్పుడు రంజాన్ వాటర్ చాలు.
చాలా అన్నయ్య. కొద్దిగా లెమన్ జ్యూస్ ఏముందా?
ఏమి
చాలా రోజుల తర్వాత మొన్న మొన్న దర్శనం. అయ్యా
చిన్న రూట్.
వాళ్ళు రండి అన్నయ్య ప్లీజ్. అన్నయ్య వాళ్ళు ఎప్పుడు అనంతపురంకి వచ్చినా ఈ యొక్క పరివారాన్ని ప్రతిసారి గుర్తు చేసుకుంటారు, బ్రాహ్మణ పరివారాన్ని. అన్నయ్య ప్లీజ్. ఎందుకంటే ఆ ఆత్మీయత, ఆ ఆధ్యాత్మిక టేస్ట్ ఎవరికైతే తెలుస్తుందో వాళ్ళకే ఈ పరివారం ఆకర్షణ కలుగుతుంది. అన్న వాళ్ళు మనకి ఇంత దగ్గర ఉంటారనమాట. కాబట్టి ఎప్పుడు వచ్చినా అన్నయ్య వాళ్ళు మనల్ని గుర్తు చేసుకుంటారు, కనీసం ఫోన్ అయినా చేస్తారు, సిస్టర్ మేము వచ్చాము, మేము వచ్చాము అని. సో అన్నయ్య వాళ్ళకి చాలా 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 thanks అన్నయ్య. ఇలా ప్రతిసారి మన దగ్గరికి అనగా ఈ యొక్క ఈశ్వరుల పరివారంలోకి ఒక అతిథిగా కాదు, సొంత ఇంటి బిడ్డలుగా, ఆ ఈశ్వరుల యొక్క బిడ్డలుగా ప్రతి సమయం ఇక్కడికి వచ్చేస్తారు. అలా అన్నయ్య వాళ్ళు వచ్చిన వెంటనే మాకు ఇన్ఫర్మేషన్, మీ బ్రదర్స్ వచ్చేసారు అక్కయ్య అని, గురువు గారు వచ్చేసారని మా జనార్దన్ అన్నయ్య ఎప్పుడు మనకి ఆ యొక్క సమాచారాన్ని ఇస్తూ ఉంటారు. కాబట్టి అన్నయ్య గారిని కూడా ప్లీజ్, జనార్దన్ అన్నయ్య రండి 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 ప్లీజ్. ఓకే, సో అన్నయ్య కూడా మనం అందరం స్వాగతం.
సుస్వాగతం. సో అన్నయ్య వాళ్ళ జతలో ఇద్దరు అన్నయ్య వాళ్ళు వచ్చారు. అన్నయ్య వాళ్ళకి కూడా ఈశ్వరీయ పరివారంలోకి స్వాగతం, సుస్వాగతం అన్నయ్య. ఇప్పుడు అన్నయ్య వాళ్ళకు పుష్పగుచ్చాల ద్వారా మనం అందరము స్వాగతం పలుకుదాం. ఇంత అమూల్యమైనటువంటి ఈ అలౌకిక క్షణాన ఆ పరమేశ్వరుని ఆశీర్వాదంతో మా అన్న వాళ్ళు ఇలాగే సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలి, సుఖ శాంతి అష్టైశ్వర్యాలతో సదా నిండుతూ ఇలాంటి మెసేజ్ని, స్నేహమయ సందేశాన్ని ఈ కలియుగంలో ఉన్నటువంటి అందరికీ తెలియచేస్తూ అందరి యొక్క కుటుంబ సామరస్యత, స్నేహం యొక్క సామరస్యతను పెంపొందింప చేయాలి, వారందరి ఆశీర్వాదాలు పొందాలి. ఇదే శుభ భావనతో అన్న వాళ్ళని స్వాగతం చేద్దాం. అన్నదమ్ముల సంబంధానికి సంబంధించింది కావచ్చు, ఏదొచ్చినా ఫస్ట్ గుర్తొచ్చేది మీరే అన్నయ్య. ఎందుకు అంటే ఈ సమయంలో సంబంధాల మధ్య ఎంత స్వార్థం పెరిగిపోయింది. అన్నెవరో తమ్ముడెవరో, తల్లెవరో బిడ్డెవరో, భార్య ఎవరో భర్త ఎవరో, ఎవరికెవరు లేరు. మరి ఇంత సమయంలో కూడా మీరు ఇంత మంచిగా కలిసిమెలిసి ఉన్నారు. ఇప్పటికీ ఆ స్నేహంగా మీ యొక్క మార్గం ఒకటే రీతిలో నడుస్తుంది అంటే దానికి మీరు పాటించేటువంటి పద్ధతి ఏంటి? సో ఆ కలి ఈ కలియుగంలో మనుషులకి ఉమ్మడి కుటుంబం యొక్క సుఖం అంటే ఏంటో తెలియదు అన్నయ్య కదా. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే విడిగొట్టు విడిగొట్టు మరియు ఆనందం చూడనేలాగా అయిపోయింది. ఎప్పుడు కలిసి ఉంటే ఎవరు చూసి ఉండలేరు, వాళ్ళు ఉండలేరు, వేరే వాళ్ళని కూడా ఉండనివ్వరు. అలాంటి టైంలో మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి మెయిన్గా? అలాగే అన్నయ్య వాళ్ళు ఫిఫ్టీన్ డేస్ మంతెన సత్యనారాయణ రాజు వాళ్ళ దగ్గర ఉన్నారు, విశాలక్క వాళ్ళు కోర్సు ఇచ్చారు, ఫిఫ్టీన్ డేస్ మురళి విన్నారు. అక్కయ్య వాళ్ళు ఫోన్లో ఇప్పుడు అదే చెబుతున్నారు. అసలు ఎంత మంచి ఒక ఆదర్శ పిల్లలు అక్కయ్య అదే అంటున్నారు, ఈశ్వరుని పిల్లలు వాళ్ళు ఇంత ప్రేమగా పరమాత్మ యొక్క మురళిని ఇంత ఇదిగా వాళ్ళు ఆస్వాదించారు, ఎంజాయ్ చేశారు. అంత పదహైదు రోజుల్లో పరమాత్మ ప్రేమను వాళ్ళు ఎలా అనుభవం చేశారు అన్నయ్య వాళ్ళ అనుభవంలోనే మనం విందాం ఇప్పుడు, ఓకేనా? సో మెయిన్గా అన్నయ్య కుటుంబం యొక్క పద్ధతి అది ఏ విధంగా మీరు పాటించేటువంటి ప్రాక్టికల్ కదా ఇది. నటన చేస్తే ఒకటి రెండు రోజులు, కాదు, ప్రాక్టికల్ లైఫ్ పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు అది అలా సాగుతోంది అంటే అది సాధారణ విషయం కాదు అన్నయ్య, ఇది చాలా అద్భుతమైన విషయం. వాటి యొక్క మెసేజ్ ఏంటి మెయిన్ అది పరివారానికి తెలియజేయాల్సిందిగా కోరుచు ఉన్నాను అన్నయ్య వాళ్ళను.
కూర్చోండి.
ఓం శాంతి.
పక్కన ఫ్రీగా.